So one more nice colour in bright red అండి. మంచి రెడ్ కలర్కి క్రీమ్ కలర్లో చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. చూస్తున్నారు కదా, కలర్స్ అనేది టూ మచ్ బ్రైట్ కలర్స్ కాదు, అందుకని మరీ పేస్టల్ కలర్స్ కాకుండా మిక్సింగ్ కాంబినేషన్లో తీసుకొని హైలైట్ చేశారనమాట. సో నేను ఆల్రెడీ చెప్పానండి, ఇవి చాలా సార్లు మనం చాలా శారీస్ సేల్ చేస్తున్నాము. ఇది థర్డ్ టైం రీస్టాక్ కాబట్టి చాలా లిమిటెడ్ పీసెస్ మాత్రమే వచ్చినాయి. అది కూడా ఏంటంటే ప్రీ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి తెప్పించామండి. ఆ ప్రీ ఆర్డర్స్ పోను మనకి చాలా తక్కువ స్టాక్ అయితే మిగిలింది. సో ఒక్కసారి క్విక్ వీడియో చేసేద్దాము అనేసి షూట్ చేస్తున్నాం అనమాట. So this the beautiful saree with rich pallu and blouse కూడా బుటీస్ ఉంటుంది. And you can go with this kind of scallops కానీ ప్యాటర్న్ బ్లౌజెస్ కానీ స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. So this the complete. So onion pink pink కలర్కి క్రీమ్ కలర్ చెక్స్ బార్డర్ అండి. So each and every colour కూడా చాలా ప్రెటీ ఉంది. లైట్ అండ్ డార్క్ కలర్స్ అండి, మరీ కంప్లీట్ పేస్టల్ షేడ్సే కాదు, అందుకని మరీ బ్రైట్ కలర్స్ కాకుండా బ్యాలెన్స్ చేస్తూ లైట్ అండ్ డార్క్ కలర్స్ అయితే తీసుకొని హైలైట్ చేశారనమాట. కలర్ కూడా వెరీ యూనిక్ కలర్. బార్డర్ కోసం మనం శారీస్ తీసుకోవచ్చు అండి, because border అనేది లిటరల్లీ చాలా చాలా బాగుందన్నమాట. పళ్ళు కూడా హెవీ వీవింగ్తో ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా బుటీస్ ఇచ్చారండి. So you can see the blouse all over ఇట్లా బుటీస్ ఉంటాయి. హ్యాండ్స్కి వచ్చేసి కాంజీవరం బార్డర్ ఇచ్చేసారు. So this the complete look. So beautiful saree in mashru satin అండి. మష్రూ సాటిన్లో కూడా ఫాస్ట్ అంటే ఫాస్ట్ మూవింగ్ డిజైన్ అని చెప్పొచ్చు. బాడీ ఆఫ్ the sari అంతా కూడా బుటీస్ ఉంటాయి, ఆల్ ఓవర్ శారీ బుటీస్ ఉంటాయి. పైన వచ్చేసి small border with complete gold colour Kanjeevaram weaving ఉంటుంది. కింద చూడండి ఎంత బాగుందో, కాంజీవరం వీవింగ్ తో పాటు బంచెస్ లాగా తీసుకున్నారు. బంచెస్ లోపల కూడా మనకి కంప్లీట్ మీనాకారి తీసుకొని హైలైట్ చేశారనమాట. సో రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు అనేది you can see the pallu అనమాట. ఆల్ ఓవర్ పళ్ళు కూడా మనకి హెవీ బర్డ్స్ అనేది వీవింగ్ లో కూడా మీనాకారి వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లాగా సేమ్ శారీలో ఇచ్చిన స్మాల్ బోర్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete one more beautiful catalogue అండి. ఇవన్నీ కూడా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది విత్ క్రీమ్ కలర్ బార్డర్ ఉంటుంది. కలర్ చార్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. బ్రైట్ కలర్స్ ఇచ్చారు చక్కగా. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ కూడా, వెయిట్ ఏమీ లేదు, లైట్ వెయిట్ లోనే ఉంటుంది. బాడీ ఆఫ్ the sari కూడా మనకి మీరు గమనించినట్లయితే can see the yellow colour and kind of ocean blue colour తో బుటీస్ అనేది హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా కంప్లీట్ చెక్స్ బార్డర్స్ వస్తాయి. టూ సైడ్స్ కూడా హెవీ చెక్స్ లో మనకి ఫ్లవర్ బుట్టి అనేది వీవింగ్ ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా I'll show you the blouse. So butis blouse వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ శారీస్ అసలు కలర్ చార్ట్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది, మిస్ చేసుకోవద్దు. So premium raw mango with contrast colour satin borders అండి. So note this point, normal raw mango border కాదు, సాటిన్ బోర్డర్ ఉంటుంది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా రా మ్యాంగో ఉంటుంది అనమాట. నైస్ వైలెట్ కలర్ కి చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ కలర్ బార్డర్ ఇచ్చారనమాట. బార్డర్స్ కూడా ఎలిఫెంట్స్ తీసుకొని హైలైట్ చేశారు. బాడీ అంతా కూడా చక్కగా పికాక్స్ వీవింగ్ ఇచ్చారు. బార్డర్స్ వచ్చేసి కంప్లీట్ గా ఆరెంజ్ కలర్ మీద పికాక్ వీవింగ్ ఉంటుంది. కింద వచ్చేసి ఎలిఫెంట్ అండ్ పికాక్ అండి, డబల్ బార్డర్ విత్ సాటిన్ వస్తుంది అనమాట.
చాలా నీట్గా ఉంది. ఓన్లీ సింగిల్ పీసే ఉందనుకుంటాను మోస్ట్ ప్రాబబ్లీ. సో పళ్ళు కూడా లెహేరియా ప్యాటర్న్లో వచ్చేసింది. పళ్ళు ఆఫ్ the sari అనేది హెవీ వీవింగ్తో వచ్చేస్తుంది. And coming to the blouse, blouse కూడా చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి కాంజీవరం బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete. So one more beautiful saree అండి. మంచి పీచ్ పింక్ కలర్లో తీసుకున్నారు. లెహేరియా ప్యాటర్న్ వస్తుంది అనమాట బాడీ అంతా కూడాను. లాస్ట్ టైం మనం ఇందులో only dark colours, few colours మాత్రమే తెప్పించామన్నమాట. అప్పుడు బాగా రెస్పాన్స్ వచ్చిందండి. సో ఈసారి కలర్ చార్ట్ అంతా కూడా తెప్పించామన్నమాట. Bright colours at the same time pastel colours రెండు మిక్సింగ్లో తెప్పించాము. సో చూడండి, మష్రూ సాటిన్ ఉంటుందండి. సో టూ మచ్ వెయిట్ ఉండదు, కొంచెం వెయిట్ అయితే ఉంటుంది అనమాట. Because sari అంతా హెవీ వీవింగ్ ఉంది కాబట్టి కొంచెం వెయిట్ ఉంటుంది. బార్డర్స్ కూడా complete elephant borders and beautiful weaving ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి చూడండి సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్ని హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో చెప్పాను కదా ఈసారి కూడా అన్ని మల్టిపుల్స్ అయితే తెప్పించాము అనేసి. So this complete. So one more nice colour combination అండి. Green with magenta pink colour తీసుకొని హైలైట్ చేశారు. బాడీ ఆఫ్ the sari అంతా కూడా చినియా పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది. బార్డర్స్ వచ్చేసరికి మనకి కంచి బార్డర్స్ ఉంటాయండి. Complete Kanjeevaram weaving borders. అసలు కాంబినేషన్ ఆఫ్ the sari చూడండి ఎంత బాగుంది, చాలా బాగున్నాయి శారీస్ అనేది. సాఫ్ట్గా ఉంటుంది. మీరు ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంటాయి. బార్డర్ చూడండి, పైన వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి మనకి చక్కగా medium size border, that too gap border pattern లో ఇచ్చారు. హెవీ పళ్ళు అండి, కల్నేత టోన్లో పళ్ళు. సేమ్ మనకి పళ్ళు ఏదైతే కలర్ తీసుకున్నారో సేమ్ కలర్ని యూజ్ చేస్తూ బ్లౌజ్ ఉంటుంది అనమాట. సో బ్లౌజ్ ఉంటుంది, మెజెంటా కలర్తో బార్డర్స్ ఇచ్చారు. సో మనం ఈ బ్లౌజ్ కాకుండా చక్కగా మెజెంటా కలర్ పట్టు ఫ్యాబ్రిక్ తీసుకొని వర్క్ చేయించుకోండి. లిటరలీ శారీ లుక్ అయితే కంప్లీట్ చేంజ్ అవుతుంది అనమాట. Because budget రేంజ్లో వస్తున్న శారీస్ అండి, మనకి ఈ ప్రైసింగ్కి బయట ఎక్కడా కూడా ఈ పర్టికులర్ ప్యాటర్న్ అయితే దొరకట్లేదు అనమాట. So this the complete look and thank you for watching. So beautiful shade అండి, లిటరల్లీ చూస్తున్నారు కదా, చినియా పట్టులో కూడా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ని తెప్పించాలి అనే కాంట్రా కాన్సెప్ట్తో మంచి కాంబినేషన్స్ని అయితే డై చేయిస్తున్నాం అనమాట. మనం డైరెక్ట్ వీవర్ నుండి డీల్ చేస్తామండి. అందుకని ఏంటంటే మనకి ఏ కలర్ కాంబినేషన్స్ కావాలి అంటే ఆ కలర్ కాంబినేషన్స్ని డై చేసి మనకి పంపిస్తారనమాట. సో మనకి ఎవరి దగ్గర మీ ఎవరి దగ్గరైనా మంచి కాంబినేషన్స్ మాకు ఇట్లా కావాలి, మేము ఈ కాంబినేషన్ చూస్తున్నాము అనేది ఎవరైనా అనుకుంటే you can share us అండి. మీరు ఫీల్ ఫ్రీ అనమాట. Because మీకోసమే మేము బిజినెస్ చేస్తున్నాం కాబట్టి మీరు ఫ్రీ ఫీల్ అయ్యి మాకు షేర్ చేయండి, మేము ఖచ్చితంగా ట్రై చేస్తామన్నమాట డై చేయించడానికి. So body of the sari అంతా కూడా చినియా పట్టు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అంతా కూడా ఫ్లవర్ బుటీస్ అండి. Complete magenta and green colour, dark grape wine colour ఉంటుంది అనమాట బేస్ కలర్ అనేది. బార్డర్స్ చూడండి ఎంత బాగుంది, డార్క్ పింక్ అనమాట. రాణి పింక్ లో కూడా dark version of Rani pink colour with nice flow weaving borders అండి. టూ సైడ్స్ కూడా వీవింగ్ బార్డర్స్, రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి కంప్లీట్ వీవింగ్ పళ్ళు ఇచ్చేసి హైలైట్ చేశారు. So this the pretty blouse, brocade pattern లో ఇచ్చారనమాట. హ్యాండ్స్కి వచ్చేసి మెజెంటా కలర్ లో బార్డర్ ఉంటుంది. సో ఒకసారి complete look of the sari చూపిస్తున్నాను, just have so beautiful shade అండి, ట్రెండింగ్ కలర్ లో ఉన్న raw mango, complete light weight with bandhani weaving వచ్చేసింది అనమాట.
లిటరలీ చాలా చాలా బాగుంది శారీ. ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్ వచ్చింది. బాడీ అంతా కూడా చిన్న చిన్న జెరీ బుటీస్ వీవింగ్ ఉంది. అండ్ పైన షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ అండి, complete Kanjeevaram weaving border and bandhani అండి. చూడండి, బాందిని మొత్తం కూడా మీకు వీవింగ్ ఉంటుంది అనమాట, కంప్లీట్ వీవింగ్ వస్తుంది. పళ్ళు కూడా హెవీ వీవింగ్ ఉంటుంది. శారీ అనేది మనకి సింగిల్ కలర్లో ఇచ్చారండి. సో బ్లౌజ్ కొంచెం కాంట్రాస్ట్ వేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇట్లా ఉంటుంది అనమాట. హ్యాండ్స్కి బార్డర్ కూడా ఇచ్చేసారు. So this a complete look. And orange colour, trending colour, raw mango కాబట్టి మల్టిపుల్స్ అండి. ఎంతవరకు వీలుంటే అంతవరకు మల్టిపుల్స్ అయితే తెప్పిస్తామన్నమాట. మన వీవర్ దగ్గర లేదు అంటేనే టూ టు త్రీ పీసెస్ దగ్గర ఆగుతున్నాం, కానీ ఉంటే మాత్రం మల్టిపుల్స్ అయితే తెప్పిస్తున్నాము. Grabs. One more beautiful shade in dark wine colour లాగా ఉంటుందండి. ఎల్లో కలర్తో బ్లౌజ్ ఇచ్చారు. టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. బాడీ అంతా కూడా చూడండి, వర్టికల్ జెరీ లైన్స్ కానీ జియోమెట్రికల్ స్క్వేర్స్ లాగా తీసుకున్నారు. అండ్ బార్డర్స్ కూడా మనకి చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్ మొత్తం బార్డర్ అంతా కూడా వీవింగ్తో వచ్చేసింది. హెవీ పళ్ళు ఉంటుంది. సో మనకి శారీలో ఇక్కడ పళ్ళు ఇక్కడ పైన ఒక ఫ్లవర్ ఇచ్చారు కదా, సేమ్ ప్యాటర్న్లో రిమైనింగ్ శారీ అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుందండి. సో ఇక్కడ పైన ఫ్లవర్ ఇచ్చారు కదా, ఇంకొక ఫ్లవర్ వచ్చేసి కింద ఉంటుంది అనమాట. సో ఇట్లా పింక్ కలర్తో ఇచ్చేసారు. చాలా బాగున్నాయండి కాంబినేషన్స్ అన్నీ కూడా నీట్గా. ఇక్కడ ఎల్లో కలర్ ఇచ్చారు కాబట్టి ఫ్లవర్ చక్కగా మ్యాచ్ అయిందనమాట. బ్లౌజ్కి కూడా బ్యూటిఫుల్ ఉంది. సో ఇవన్నీ కూడా టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So this complete look and thank you for watching. So one more beautiful shade అనమాట. డార్క్ లావెండర్ కలర్కి dark wine colour, grape wine కలర్తో ఇచ్చారు. So combination of the saree చూడండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉంటుంది అనమాట. సెమీ చినియా పట్టు బడ్జెట్ రేంజ్లో వస్తాయి literally. And body of the saree అంతా కూడా ఇట్లా బుటీస్ అండి. బుటీస్లో కూడా you can see silver colour and gold colour zari butis, meenakari butis అండి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా ఇట్లానే క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. పైన షోల్డర్ పార్ట్ వచ్చేసి చక్కగా మీడియం సైజ్ క్రీపర్ ప్యాటర్న్తో మనకి వీవింగ్ బార్డర్ వస్తుంది. కింద కూడా కడీ బార్డర్ అండ్ క్రీపర్ బార్డర్ అండి, టూ బార్డర్స్ వస్తాయన్నమాట. సో రిచ్ పళ్ళు ఉంటుంది. బ్యూటిఫుల్ షేడ్స్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చేసారనమాట. బ్లౌజ్ కూడా కల్నేత టోన్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి డార్క్ కలర్తో బార్డర్ ఉంటుంది. సో this complete look అండి. ఇవన్నీ కూడా మన దగ్గర ఫిఫ్టీన్ టు ట్వంటీ పీసెస్ దాకా రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more nice colour combination in Chiniya పట్టు అండి. ఇది వచ్చేసి మెజెంటా కలర్కి ఆరెంజ్ కలర్ అండి. బ్రైట్ బ్రిక్ ఆరెంజ్ కలర్లో వస్తుంది కాంబినేషన్ అనేది. సో చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ ఆఫ్ the sari అనేది సెమీ చినియా పట్టు ఉంటుంది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా బుటీస్ ఇచ్చారు. సో ట్రాన్స్పరెన్సీ అంటారా, లైట్ ట్రాన్స్పరెన్సీ అండి. నేను ట్రాన్స్పరెన్సీ కూడా ఎందుకు చెప్తాను అంటే శారీ అనేది మరీ అంత మందంగా లేదు అనే దానికోసం మీకు ట్రాన్స్పరెన్సీ అనేది చూపిస్తాను అనమాట. బార్డర్స్ అయితే కంప్లీట్గా కూడా గోల్డ్ కలర్ జరీతో వీవింగ్ బార్డర్స్ ఇచ్చేసారు. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసి మనకి చక్కగా heavy border with weaving, rich pallu వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బ్రొకేట్లో తీసుకొని హ్యాండ్స్కి సేమ్ శారీలో ఇచ్చినట్టుగానే బార్డర్స్ అయితే హైలైట్ చేశారు. So this complete look of the saree and grabs.
So one more beautiful saree అండి. మైసూర్ క్రేప్లో లాస్ట్ టైం సింగిల్ కలర్ తెప్పించినప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. సో ఈ saree two more colours add చేసామన్నమాట. బాడీ ఆఫ్ the sari చూడండి, dark wine colour with nice zari butis అనేది వీవింగ్ ఇచ్చేసారు. బార్డర్స్ కూడా complete peach colour, dark peach colour with weaving ఉంటుందండి. హెవీ వీవింగ్, హెవీ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి చక్కగా వర్టికల్ జెరీ లైన్స్తో తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. ఇది హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఇచ్చారు. సో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. Grabs. So one more nice colour in semi Chiniya పట్టు, డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్కి పీచ్ కలర్తో బార్డర్ తీసుకున్నారు. పీచ్ పింక్ అండి, మరి కంప్లీట్గా డార్క్ పీచ్ లాగా కాకుండా పీచ్ పింక్ కలర్తో వస్తుంది. బాడీ చూడండి ఎంత బాగుంది, కంప్లీట్గా కూడా బుటీ అనేది వీవింగ్ ఇచ్చేసారు. బుటీ కూడా చాలా చక్కగా రౌండ్ బుటీ లాగా తీసుకున్నారు. అండ్ మనకి బార్డర్ చూడండి, షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ కడీ బార్డర్ ఉంటుంది. కింద వచ్చేసి చక్కగా మీడియం సైజ్ విత్ కడీ బార్డర్ అండ్ బుటీస్ వస్తాయి. సో రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా చక్కగా హెవీ పళ్ళు ఇన్ కాంట్రాస్ట్ కలర్. బ్లౌజ్ వచ్చేసి బ్రొకేడ్ ఉంటుంది అనమాట. హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా సేమ్ శారీలో ఇచ్చిన ప్యాటర్న్ లో బార్డర్స్ ఇచ్చారు. So this the complete look of the saree and miss చేసుకోవద్దు, grabs. So one more beautiful shade in dark magenta colour అండి, బచ్చల పండు షేడ్ లో ఉంటుంది. చాలా బాగున్నాయి కలర్ చార్ట్ అంతా కూడా బ్రైట్ కలర్ కలర్ చార్ట్ అండి. మనకి లిటరలీ రా మ్యాంగోలో ఏదైతే కలర్ చార్ట్ ఇచ్చారో సేమ్ కలర్ చార్ట్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. అసలు బార్డర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. సింగిల్ లేయర్ కి ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. అంతా కూడా చూడండి బర్డ్స్ అనేది హెవీ వీవింగ్, రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి చక్కగా హైలైట్ చేశారనమాట. బ్లౌజ్ ఎనీవే మనకి బుటీస్ వస్తుంది అనమాట. క్రీమ్ కలర్ మీద బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్ have look. So మంచి రెడ్ కలర్ అండి, beautiful red colour raw mango with vertical zari lines తో తీసుకొని హైలైట్ చేశారు. శారీ అనేది సింగిల్ కలర్ లో ఉంటుంది అనమాట. You can see the body, pallu and blouse కూడా మనకి రెడ్ కలర్ లోనే ఉంటుంది, మెరూన్ రెడ్ లో. సో శారీ అంతా సెల్ఫ్ కలర్ వస్తుంది అనమాట. బార్డర్స్ చూడండి చెక్స్ లో తీసుకొని కంప్లీట్ గా కూడా వీవింగ్ బార్డర్స్ వచ్చేసినాయి. అండ్ వర్టికల్ జెరీ లైన్స్, ఒక లైన్ అంతా గోల్డ్ కలర్, ఒక లైన్ సిల్వర్ కలర్ జెరీ అనేది వీవింగ్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది. లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ వచ్చినాయి. So this the beautiful blouse with hands కి బార్డర్ ఇచ్చారనమాట. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నానండి, చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. మల్టిపుల్స్ అయితే రెడీ. సో ఇది వచ్చేసి bright red colour in paper silk అండి. పన్నా బాగుంది, లెంత్ అండ్ విడ్త్ రెండు కూడా బాగున్నాయి. బాడీ అంతా కూడా సింపుల్ గా బుటీస్ ఇచ్చారు, చక్కగా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ పేరప్ చేశారనమాట. సో లెంత్ కూడా చూడండి ఎంత బాగుందో శారీ పన్నా అనేది. And border of the saree అంతా కూడా చక్కగా బర్డ్స్ వస్తాయండి. పైన వచ్చేసి కడీ బార్డర్ వస్తుంది. ఓన్లీ కింద మాత్రమే చక్కగా మనకి బంచెస్ లాగా తీసుకొని బార్డర్ హైలైట్ చేశారు. హెవీ పళ్ళు, పళ్ళు అంతా కూడా సిల్వర్ కలర్ జరీ వస్తుంది అనమాట. So this a beautiful butis blouse. So ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just. So one more nice colour in light powder blue colour కి డార్క్ బ్రౌన్ కలర్ తో తీసుకొని హైలైట్ చేశారు. సో శారీ అంతా కూడా బుటీస్ ఉంటుందండి. బాడీ అంతా కూడా చక్కగా బుటీస్ ఇచ్చేసారు.
So this the beautiful saree. Saree అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. సెమీ చినియా పట్టు ఉంటుందన్నమాట. కాంబినేషన్స్ బాగున్నాయి. బార్డర్స్ కూడా మీడియం సైజ్ వస్తాయండి, మరీ పెద్ద బార్డర్స్గా కాకుండా చక్కగా మీడియం సైజ్ బార్డర్ ఇచ్చారు. అండ్ సేమ్ పళ్ళు ఎలా అయితే తీసుకున్నామో సేమ్ కాన్సెప్ట్ని యూస్ చేస్తూ మనకి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్కి కూడా వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి చక్కగా శారీలో ఇచ్చిన బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. Each colour కి టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more nice colour in dark peacock blue colour లో తీసుకున్నాము. అంతా కూడా మనకి వీవింగే ఉంటుందండి. గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ జరీతో హెవీ వీవింగ్ వస్తుంది శారీ అనేది. You can see the fabric అండి. శారీ ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదు అనమాట. చాలా బాగుంటుంది. చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, బార్డర్లెస్ కాన్సెప్ట్ అండి. You can see the saree మొత్తం కూడా చక్కగా వీవింగ్ అండ్ నైస్ ఫ్లవర్ బుటీ తీసుకున్నాము. హెవీ పళ్ళు ఉంటుంది పళ్ళు అనేది. సో బ్లౌజ్ కూడా రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్ కి స్మాల్ మ్యాంగో డిజైన్ తో హైలైట్ చేశారు. సో this so ఇది వచ్చేసి బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్ అండి. డార్క్ వర్షన్ లోనే ఉన్నాయి కలర్స్, ఏది కూడా మనకి పేస్టల్స్ లో రాలేదు, అన్ని డార్క్ కలర్స్ వచ్చినాయి అనమాట. శారీ అంతా కూడా vertical zari lines and nice బుటీస్ తో తీసుకున్నారు. ఇప్పటిదాకా మనం చూసిన శారీస్ అన్నిటికీ కూడా వర్టికల్ లైన్స్ అనేది స్మాల్ గా ఉంటాయండి, లైక్ థిన్ గా ఉన్నాయి. కానీ ఇది చాలా నీట్ గా బ్రాడ్ లైన్స్ తీసుకున్నారు. చాలా బాగుంది. హెవీ పళ్ళు కూడా ఇచ్చారు. పళ్ళులో కూడా కంప్లీట్ మ్యాంగో డిజైన్ వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్ విత్ ఖడీ బార్డర్ ఉంటుంది. So this the complete look and thank you for watching. So one more beautiful saree అండి. అసలు బెన్నీ క్రేప్ లో వచ్చిన శారీ అన్నమాట. అసలు black with white colour combination with Kanjeevaram weaving borders అండి. సో చూడండి బ్లాక్ అండ్ వైట్ కలర్ లో వైట్ అంతా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్న గోల్డ్ కలర్ అంతా కూడా వీవింగ్ వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి medium size Kanjeevaram weaving border ఇచ్చేసారు. రిచ్ పళ్ళు వస్తుంది, వర్టికల్ జెరీ లైన్స్ లో పళ్ళు అనేది హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా బుటీస్ తో తీసుకొని హైలైట్ చేశారండి. Multiple pieces ready to dispatch ఉన్నాయి. Thank you. So beautiful lavender లో వచ్చిన శారీ అనమాట. So you can see the saree అండి. కంప్లీట్ గా కూడా ఎంబ్రాయిడరీతో వస్తుంది. కంప్లీట్ ఎంబ్రాయిడరీ అన్నాను కదా అని శారీ మొత్తం ఎంబ్రాయిడరీ రాదండి. ఓన్లీ పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఓనీ పార్ట్ ఏదైతే ఉంటుందో అది ఇట్లా హెవీ మిషన్ ఎంబ్రాయిడరీతో వస్తుంది అనమాట. అగైన్ ఫ్రిల్స్ పార్ట్ ఎక్కడ నుండి స్టార్ట్ అవుతుందో అదంతా కూడా ఇట్లా హాఫ్ అంతా వర్క్ ఉంటుంది, హాఫ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి. చాలా బాగుంది శారీ అనేది, మంచి లావెండర్ షేడ్ లో వచ్చేసింది. So this the saree and blouse కూడా చక్కగా హెవీ బ్లౌజ్ వచ్చిందండి. చూడండి బుటీస్ అనమాట. బ్లౌజ్ మొత్తం కూడా మనకి ఇట్లా బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నానండి. లిటరలీ చాలా చాలా రీజనబుల్ ప్రైజింగ్స్ లో అయితే ఇస్తున్నాము. Grab soon.
సో బ్యూటిఫుల్ శారీస్ అండి. సో టస్సర్ ఫ్యాబ్రిక్లో తీసుకొచ్చామన్నమాట. చాలా లైట్ వెయిటెడ్లో వచ్చినాయి శారీస్ అనేది. సో నేను ఒక్కసారి మీకు కంప్లీట్ లుక్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది అయితే చూపిస్తాను. Just have look. So all over saree అనేది మనకి ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. సో this the blouse అండి. You can see the saree with blouse. Blouse కూడా మనకి ఆల్ ఓవర్ బ్లౌజే వస్తుంది. సో శారీ అంతా కూడా చక్కగా డిజిటల్ ప్రింటెడ్ ప్యాటర్న్లో. సో మనము కాంతా వర్క్ అంటాం కదా, హ్యాండ్ వర్క్ ఉంటుంది కాంతా వర్క్. సో అదే ప్యాటర్న్ ఆఫ్ శారీని మనము ప్యూర్ కాంతా వర్క్లో ఉన్న టస్సర్ శారీ అనమాట. దాన్ని చూసి రెప్లికా చేయించామండి. సో మీరు చూస్తున్నదంతా డిజిటల్ ప్రింటే అనమాట. కానీ మనం చూడటానికి ఎట్లా ఉంటుంది అంటే కాంతా వర్క్ లాగా వస్తుంది అనమాట ప్యాటర్న్ అనేది. సో పళ్ళు అనేది మనకి బ్యూటిఫుల్ ఇట్లానే సేమ్ రన్నింగ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుందండి, విత్ సెల్ఫ్ కలర్తో ఉంటుంది అనమాట. So this the complete. So beautiful catalogue in raw mangoes అండి. సో ఈ సారీ రా మ్యాంగోలో కూడా ప్రీమియం క్వాలిటీ అనమాట. చాలా లైట్ వెయిట్లో వచ్చినాయి. బార్డర్స్ కూడా చక్కగా పెద్ద బార్డర్స్ వచ్చినాయి. సో లెహేరియా ప్యాటర్న్లో మనకి కంప్లీట్గా కూడా బుటీస్ అనేది లెహేరియా ప్యాటర్న్లో వీవింగ్తో ఇచ్చారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్గా కూడా కాంజీవరం బార్డర్స్. అసలు ఎన్ని ఎంక్వైరీస్ అండి, ఇట్లా క్రీమ్ కలర్ బార్డర్స్ కావాలి అనేసి చాలా మంది అడుగుతున్నారనమాట. సో ఈసారి బార్డర్స్ కూడా చాలా యూనిక్గా తెప్పించాము. కంప్లీట్ ఆల్ ఓవర్ క్రీపో ప్యాటర్న్లో తెప్పించామన్నమాట బార్డర్స్ అనేది. సో రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి హెవీ వీవింగ్తో వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ ఉంటాయి పళ్ళుస్ అనేవి. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుటీస్తో తీసుకున్న ప్లెయిన్ తీసుకున్నారు. క్రీమ్ కలర్ బ్లౌజ్నే వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి కడీ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. ఈ గ్రాబ్స్.
సో బ్యూటిఫుల్ శారీ అండి. సో రెడ్ కలర్లో మూంగా పట్టు అగైన్ రీస్టాక్ చేసాము. కానీ ఈసారి బార్డర్స్ అయితే యూనిక్ బార్డర్స్ వచ్చినాయి. సో బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో శారీ అంతా సేమ్ అండి, ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది, లైన్స్ కానీ మొత్తం వీవింగ్ అంతా సేమ్ ఉంటుంది. బట్ బార్డర్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. కంప్లీట్గా కూడా ఏనుగు అనమాట, ఎలిఫెంట్స్ మీద పెళ్లికూతురుని తీసుకొని వస్తున్న థీమ్తో ఇచ్చిన శారీ అనమాట. అగైన్ కాంజీవరంలో వీవింగ్ బార్డర్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనకి వీవింగ్ బార్డర్ ఇచ్చారు. పళ్ళుకి మనకి వర్టికల్ జెరీ లైన్స్ అనేది కామన్గా ఉంటాయి. And coming to the blouse. So ఇప్పుడు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. So complete dark violet colour blouse ఉంటుంది. బ్లౌజ్లో కూడా మీరు గమనించినట్లయితే ఎలిఫెంట్స్ అండి, చెక్స్ ప్యాటర్న్లో ఎలిఫెంట్స్ తీసుకొని మనకి హైలైట్ చేశారనమాట. సో ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. మూంగా పట్టులో రెడ్ కలర్ చాలా మంది అడిగే కలర్, బ్లౌజ్ కూడా డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్లో వచ్చింది కాబట్టి so grab. So
So one more beautiful shade in dark wine colour కి కైండ్ ఆఫ్ గ్రీన్ లో కూడా రేర్ కలర్ వస్తుందండి. Different shade of green colour లో తీసుకున్నాము. సో చూడండి శారీ అంతా కూడా జెరీ బుటీస్ అనేది సింపుల్గా ఇచ్చేసారనమాట, చిన్న చిన్న జెరీ బుటీస్. బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ ఉంటుంది. Body of the saree raw mango ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి సాటిన్ బార్డర్స్ ఉంటాయి. బార్డర్ లోపల కూడా బంచ్ అనేది చాలా డిఫరెంట్గా ఇచ్చారనమాట మనకి వీవింగ్ అనేది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. కంప్లీట్ గోల్డ్ కలర్ జరీతో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి సింపుల్గా కడీ బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree and grabs. So one more beautiful catalogue అండి. రా మ్యాంగో విత్ సాటిన్ బార్డర్స్లో very unique pattern of borders తీసుకున్నాం అనమాట. బాడీ అంతా కూడా సింపుల్ జరీ బుటీస్తో వచ్చేస్తుంది. So you can see the saree all over saree ఇట్లా మనకి సింపుల్ జరీ బుటీస్ గోల్డ్ కలర్లో ఉంటాయి. బార్డర్ చూడండి కంప్లీట్గా కూడా లైట్ పేస్టల్ బ్లూ కలర్ మీద మొత్తం ఫ్లవర్ బంచ్ అనేది హాఫ్ హాఫ్ ఫ్లవర్ అనేది మనకి శారీలోకి వచ్చేస్తుంది. హాఫ్ ఫ్లవర్ అనేది మనకి బార్డర్లోకి తీసుకొని హైలైట్ చేశారనమాట. సో క్యాట్లాగ్ అయితే యూనిక్గా ఉంది. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి సింపుల్గా కడీ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree and grabs. So one more beautiful catalogue అండి. రా మ్యాంగో విత్ సాటిన్ బార్డర్స్లో very unique pattern of borders తీసుకున్నాం అనమాట. బాడీ అంతా కూడా సింపుల్ జరీ బుటీస్తో వచ్చేస్తుంది. So you can see the saree all over saree ఇట్లా మనకి సింపుల్ జరీ బుటీస్ గోల్డ్ కలర్లో ఉంటాయి. బార్డర్ చూడండి కంప్లీట్గా కూడా లైట్ పేస్టల్ బ్లూ కలర్ మీద మొత్తం ఫ్లవర్ బంచ్ అనేది హాఫ్ హాఫ్ ఫ్లవర్ అనేది మనకి శారీలోకి వచ్చేస్తుంది. హాఫ్ ఫ్లవర్ అనేది మనకి బార్డర్లోకి తీసుకొని హైలైట్ చేశారనమాట. సో క్యాట్లాగ్ అయితే యూనిక్గా ఉంది. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి సింపుల్గా కడీ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree and grabs. So one more beautiful shade in dark wine కలర్కి కైండ్ ఆఫ్ గ్రీన్లో కూడా రేర్ కలర్ వస్తుందండి. Different shade of green కలర్లో తీసుకున్నాము. సో చూడండి శారీ అంతా కూడా జెరీ బుటీస్ అనేది సింపుల్గా ఇచ్చేసారనమాట, చిన్న చిన్న జెరీ బుటీస్. బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ ఉంటుంది. Body of the saree raw mango ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి సాటిన్ బార్డర్స్ ఉంటాయి. బార్డర్ లోపల కూడా బంచ్ అనేది చాలా డిఫరెంట్గా ఇచ్చారనమాట మనకి వీవింగ్ అనేది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. కంప్లీట్ గోల్డ్ కలర్ జరీతో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి సింపుల్గా కడీ బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree and grabs.